Warangal లో అద్భుతమైనటువంటి పడి పూజలు చేస్తూ గత నలభై రెండు సంవత్సరాలుగా అద్భుతమైనటువంటి కార్యక్రమాలను చేసినటువంటి మన నరేందర్ గురుస్వామి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పడి పూజను ఈరోజు మనం తన ఆ నరేందర్ గురుస్వామిని మనం కలవబోతున్నాము. నరేందర్ గురుస్వామి గారి వారి చాలా గత నలభై రెండు సంవత్సరాలుగా అయ్యప్ప మాల వేస్తూ పడి పూజలు చేస్తూ ఎంతో అద్భుతంగా అందరినీ తను పూజలు చేస్తే మామూలుగా తన్మయత్వంతో చేస్తుంటాడు. అందరిలాగా ఏదో పూజ చేసామన్నట్టు కాకుండా తను ఆ పూజలో నిమగ్నమై ఆనందంగా ఆ స్వామికి అభిషేకం చేస్తూ గెంతులేస్తూ పడిపో పీటతుల్లి ఆడుతూ అద్భుతంగా ఆనందంగా చేస్తాడు. పూజ విషయంలో ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కాడు. ఆ నరేందర్ గురుస్వామిని ఇప్పుడు మీకు పరిచయం చేయబోతున్నాను. గత నలభై రెండు సంవత్సరాలుగా మాలధారణ అంటే మామూలు విషయం కాదు. ఈ Warangal చుట్టుపక్కల అందరూ కూడా ఎంతో ఎంతో గొప్పగా గౌరవించేటువంటి నరేందర్ గురుస్వామిని స్వామి వీరే అండి. స్వామి స్వామి శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప.
స్వామి శరణం.
మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది స్వామి.
ధన్యవాదాలు స్వామి.
స్వామి ఈరోజు మిమ్మల్ని కలవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇప్పుడు మీ అభిషేకాలు, మీ పూజా విధానం కూడా అంతా మా ప్రేక్షకులు మా వ్యూస్ కోసం చూపించే ప్రయత్నం చేస్తున్నాను.
సంతోషం సంతోషం స్వామి,
మీ మీ వాయిస్ కోసం అప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను.
సంతోషం.
మీరు గత నలభై రెండు సంవత్సరాలుగా మీరు ఆ ఈ అయ్యప్ప మాల దీక్షలో ఉన్నారు.
అవును,
మాల వేస్తూ పడి పూజలు చేస్తూ ఎంతో మంది మీ మీ కళ్ళ ముందు ఎంతో మంది మీరు శిష్యులను తయారు చేశారు. మీ శిష్యగణం అంటే మామూలుగా లేదు. ఇక్కడ Warangal లో ఈ చుట్టుపక్కల దేశాయిపేట, ఈ చుట్టుపక్కల ఎక్కడైనా కూడా మన నరేందర్ గురుస్వామి శిష్యులు అంటే వాళ్ళు ఒక మీ పేరు చెప్పంగానే వాళ్ళలో ఎక్కడ లేని ఆనందం కలుగుతుంది.
సంతోషం.
మరి ఇప్పుడున్న స్వాములకు మీరు అప్పటి నుంచి చూస్తున్న వాటికి ఇప్పుడున్న కొంచెం మీ మాటల్లో మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఇప్పుడున్న జనరేషన్ కు స్వాములందరికీ మీ అనుభవాలు కూడా ఒక మా వ్యూస్ కోసం చెప్పండి స్వామి.
స్వామి శరణం. స్వామి, మేము పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ అయ్యప్ప స్వామి దీక్షను స్టార్ట్ చేశాము. మేము అప్పటి నుంచి ఇప్పటి మటుకు నిరభ్యంతరంగా ప్రతి ఏటా ఈ అయ్యప్ప మాల వేస్తున్నాము. కొంతమంది స్వాములకు మన దగ్గర మనము మాలాధారణ చేయటము, వారికి పడి పూజలు చేయటము, మరియు శబరిమలైకి కూడా మనం తీసుకొని పోయి రావటం జరుగుతున్నది. అప్పుడు ఉన్నటువంటి అయ్యప్పలు, అప్పుడు ఉన్నటువంటి దీక్షలు ఇప్పుడు లేవు. అప్పటి తరం వేరు, ఇప్పటి తరం వేరు. అప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్క అయ్యప్ప తన ఎక్కడ పడి పూజ అవుతుంటే అక్కడికి వచ్చి సేవలు చేసేవారు. ఇప్పుడు అయ్యప్పలు ఆ విధంగా కాకుండా మొక్కుబడిగా మేము అయ్యప్ప మాల వేసుకున్నాము అని చెప్పని అనటము, తన భావన తన ఇంటి పక్క తన మాల వేసుకుంటే మాలలు వేసుకోవటము, నలభై రోజులు మాత్రమే మాలను వేసుకుంటున్నారు స్వామి ఇక్కడ ఇప్పుడు అయ్యప్పలు. అయ్యప్పలు ఎప్పుడు కూడా నలభై రోజులు కాదు, కనీసము అయ్యప్ప దీక్షలో అరవై రోజులు ఉండాలి. అయ్యప్పకు అరవై రోజులు దీక్ష చేస్తూ ఇరుముడి కట్టుకొని శబరిమలైకి వెళ్ళాలి. శబరిమలలో కూడా అయ్యప్పలు ఒక క్రమ పద్ధతిలో ఉండి స్వామివారికి ఇరుముడికి అప్పచెప్పటము, నెయ్యాభిషేకం చేయించుకోవటము చేసి తద్వారా వారు తిరిగి ఇంటికి వచ్చి మాల విమోచనము చేయటమే చాలా గొప్పతనం. కొంతమంది ఏంటి అంటే మేము మొక్కుబడిగా ఇరుముడి కట్టుకోవటము వెళ్ళిపోవటము చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో అయ్యప్పలు ఇంకా తప్పుడు దీక్షలు చేస్తున్నారు. అయ్యప్పలు బయట హోటళ్లలో అల్పాహారాలు చేయటము, భిక్షలు చేయటం చేస్తున్నారు. ఆ విధంగా చేయటము చాలా తప్పు. మనము అయ్యప్పకు నివేదన చేస్తే మనము తెర అడ్డం పడతాము, ఎవరు ఇతరులు చూడకుండా మనము నివేదన చేస్తాం. అదే విధంగా మన మెడలో కొలువు ఉన్నటువంటి ఆ అయ్యప్ప స్వామికి మనము తినే ప్రతి ఒక్క వస్తువు కూడా ఇతరులు ఎవరు చూడకుండా మనము జాగరూకతతోనే భిక్షలు చేయాలి. కానీ ఈ రోజులలో హోటళ్ల వద్ద, అంగడ్ల వద్ద టీలు తాగటము, ఈ యొక్క అల్పాహారం భుజించడం చేస్తున్నారు. స్వామి ఎవరు కూడా ఆ విధంగా చేయకండి. మీ ఇండ్లలో మాలికాపురాలు అంటే ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ మాత స్వాముల సహాయం చేత మీరు ఏదో ఒకటి అల్పాహారం చేయించుకోండి. లేదు అంటే మనకు కావలసింది ఈ ఒక్క పూట బతకడానికి ఒక కప్పు పాలు, రెండు అరటి పండ్లు చాలు. ఆ విధంగా చేసుకోండి. అయ్యప్ప దీక్షను సక్రమైన మార్గంలో అంటే ఒక మంచి గురుస్వామి ఆధ్వర్యంలో చేయండి. ఎవరు కూడా తప్పు చేయకండి. ఆడవాళ్ళు మనకు సహకరిస్తారు కాబట్టి మన దీక్షను మనం సక్రమంగా చేసుకుంటేనే ఆడవాళ్ళు కూడా మనకు గౌరవం ఇస్తారు. ఒకప్పుడు ఎనభై నాలుగు, ఎనభై ఆరు, తొంభై నాలుగో సంవత్సరం మటుకు అయ్యప్పలు మాల వేసుకుని రోడ్డు మీదకి వస్తే ఆడవాళ్ళు అయ్యప్పలను చూసి అయ్యో అయ్యప్ప ఎదురొస్తున్నాడని చెప్పని భయపడేవాళ్ళు. ఇప్పుడు మన అయ్యప్పలు చేస్తున్నటువంటి తప్పులు అంటే హోటళ్లలో తినటము, రోడ్ల మీద టీలు తాగటం వల్ల అయ్యప్పలకు విలువ లేకుండానే పోయింది. ఓహో వీరా అయ్యప్పలు, ఈ అయ్యప్పలంతా ఇంతే అనే కాడికి వచ్చింది. కాబట్టి మిత్రులారా, అయ్యప్ప భక్తులారా, ఎప్పుడు కూడా మీరు ఆ విధంగా తప్పుడు దీక్షలు చేయకండి. హోటల్ వాళ్ళు మనల్ని వద్దు అనరు. హోటల్ వాళ్ళు ఏంటంటే అది వాళ్ళ వ్యాపారం. వ్యాపారాన్ని ఎవరు చెడగొట్టుకోరు. మనమే భక్తితోని అయ్యప్ప దీక్షలు చేసి మనము ఆ అయ్యప్పగా స్వామి యొక్క ఆశీర్వాదాలు తీసుకొని మన కుటుంబాన్ని అభివృద్ధి చేసుకుంటాయి. మన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలను కూడా మన అభివృద్ధి చేసుకుంటాయి. స్వామి శరణమయ్యప్ప.
ఎంతో మంది అయ్యప్పలు వస్తున్నారు.
అవును
అందులో కన్యాస్వాములను చూశారు, గురుస్వాములను చూశారు. మీ చేతుల మీద నుంచినే మీరు ఎంతో మంది స్వాములను తయారు చేశారు. మరి అప్పుడున్న స్వాములకు ఇప్పుడున్న స్వాములకు తేడా ఏంటిది?
అవును
ఎలా ఉన్నారు? మీకు ఎలా అనిపిస్తుంది? మీ అప్పుడు మీ అనుభవాలు అసలు మీ కొత్తలో ఎలా ఉండేది? అప్పుడు అయ్యప్పలు అప్పుడు కొంచెం మాకు తెలియజేసే ప్రయత్నం చేస్తారా?
అయ్యప్ప స్వామి శరణం. స్వామి అయ్యప్ప దీక్షలు అంటే ఆ రోజులలో మాకంటే ముందు తరం వాళ్ళు కూడా చాలా భక్తి భావంతో అయ్యప్ప అంటే చాలా భక్తితోని మాలలు వేసుకునేది, దీక్షలు చేసేది. మేము కూడా అదేవిధంగా ఆ గురువుల ఆధ్వర్యంలోనే మాలలు వేసుకున్నాము. వాళ్ళతోనే మేము ఈ వనయాత్రలు చేశాము. మా గురువు గారు ఇప్పటికీ ఉన్నారు. మా Warangal డిస్టిక్ మొత్తానికి మాలాధారణ తీసుకువచ్చి ఈ అయ్యప్ప స్వామిని పరిచయం చేయించింది మా గురువు గారు పూజ్యశ్రీ పుచ్చ నరసింహమూర్తి గురుస్వామి గారు. వారు ఇప్పటికీ ఉన్నారు జనగామ లోపల. వారి ఆధ్వర్యం వారి యొక్క ఆధ్వర్యం లోపలనే మేము ఈ యొక్క అయ్యప్ప వ్రతము చేసి ఇన్ని సంవత్సరాలు ఆయన యొక్క ఆశీర్వాద బలంతోనే మేము చేశాము. కానీ ఈ రోజులలో వచ్చే స్వాములకు గురుస్వామి అంటూ ఎవరు లేరండి. గురుస్వామి అంటే ఏదో ఇంటి పక్క అతనో, లేకపోతే బావనో, లేకపోతే స్నేహితుడో, రెండు సార్లు శబరిమల వస్తే అతను అతనికి గురుస్వామి. మంచి గురుస్వామిని ఎన్నుకునే వాళ్ళు ఎవరూ లేరు.
అసలు ఇప్పుడు గు- ఇప్పుడున్న గురుస్వాములకి కరెక్ట్గా నియమాలు అనేది తెలియదు అంటున్నారు. అసలు
వాస్తవం వాస్తవంగా చెప్పాలంటే ఈ రోజులలో గురుస్వామి అనే అతను ఎవరు కూడా కరెక్ట్ అయినటువంటి దీక్ష నియమాలు ఎవరికీ తెలియదండి. ఏంటంటే ఉడతా భక్తిగా మాల వేసుకున్నామా, ఒక ఐదు సార్లు శబరిమల పోయొచ్చామా, మాలధారణ చేసామా అనేది తప్ప వారికి ఎవరికి కూడా దీక్ష నియమాలు తెలియవు. దీక్ష నియమాలు చెప్తే వినేవాళ్ళు లేరు. కాబట్టి ఏంటంటే ఆ రోజున ఉన్న అయ్యప్ప దీక్షలకు ఈ రోజు అయ్యప్ప దీక్షలకు చాలా తేడా ఉంది స్వామి.
ఇప్పుడు మీరు ఏమి ఇప్పుడు ఇప్పుడున్న స్వాములు కనీసం అయ్యప్ప స్వామి దీక్ష అంటే కనీసం పాటించవలసిన కనీసం అప్పుడున్న అంటే కాలానుగుణంగా అంటే కాలంతో పాటు మనం అప్డేట్ కావాలి అనుకుంటూ అందరూ స్వాములు అవుతున్నారు. కానీ కనీసం నియమాలుగా కనీసం పాటించవలసిన కొన్ని నియమాలు స్వామి చెప్పండి ఇప్పుడున్న జనరేషన్.
స్వా స్వామి శరణం. అసలు దీక్ష నియమాలు ఎవరి కొరకు ఎవరు వాటిని తగ్గించుకునే ప్రసక్తే లేదు. ఆ రోజులలో ఉన్న దీక్ష నియమాలే ఈ రోజే ఉన్నవి. కన్నిస్వామికే కానివ్వండి, కత్తి స్వామికే కానివ్వండి, అందరు గురుస్వామి అంటే ఏదో పెద్ద ఇది అనుకుంటారు. కానీ కన్నిస్వామి కంటే ఎక్కువ నియమాలు గురుస్వామికే ఉంటాయండి. మొట్టమొదట గురుస్వామి అనగానే ఏదో పెద్ద ఇది కిరీటాలు వచ్చేసి ఉండేది కాదు. అది ఒక బాధ్యత. గురువు అనేది ఒక బాధ్యత, సింహం మీద సవారీ చేసినట్టు ఉంటుంది. దాని కొరకు అహర్నిశలు కష్టపడాలి, చేయాలి. భక్తులకు అంటే మన ఈ అయ్యప్ప స్వాములకు ఎలాంటి అనుమానం వచ్చినా దాన్ని తీర్చేటువంటి ఓపిక ఉండాలి. వారిని తీసుకువెళ్ళి శబరిమల దీక్ష మొత్తం పూర్తి చేయించి మళ్ళీ మనం ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గర అప్పచెప్పేటట్టు ఉండాలి. ఆ రోజులలో ఉన్నటువంటి దీక్షలు మాత్రమే ఈ రోజులలో లేవు.
ఇప్పుడు గురువు అనేవారు మనస్సును బాణం సుబలాగా చేసి భగవంతుని వైపు ఎక్కువెట్టేలాగా ఉన్నవాళ్ళు ఆ చీకటి అంధకారాలను తొలగించి మన జీవితాన్ని వెలుగు వైపు చూపించేవారు. ఆ అయ్యప్ప నామ స్మరణ ఒకటే అంటూ మాల వేపించి వెనకట అంత అద్భుతంగా నియమనిష్టలతోటి తెల్లారి నాలుగున్నరకు లేపి ఒక పద్ధతి ప్రకారంగా కుటీరంలో ఉంచుకొని ఒక నలభై ఒక్క రోజులు మండల దీక్షల్లోనే అతనిలో ఎంతో పరిపక్వత మార్పును అనేది తీసుకొచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడున్న గురుస్వాములు వాళ్ళ స్వార్థం కోసం గురుస్వామిని నేను మాలేపించిన అనే అహంకార భావంగా నేను చెప్తే వింటలేడు అన్న విధంగా తనను తన శిష్యుడైనా కూడా ఇలా చేస్తున్నారు.
అవును, అలా అవును, సంతోషం. మీరు అన్నది కూడా వాస్తవమే స్వామి. ఇప్పుడు ఇప్పుడు మేము ఇన్నేళ్ళ కానించి మేము ఎనభై ఆరు నుంచి మాల వేస్తున్నాము. అయినా కూడా ఏంటంటే మాకు విలువ ఇవ్వరు. ఈ మధ్యలో ఏంటంటే కొత్తగా ఒక పదిసార్లు శబరిమల పోయి రాగానే ఇతనే నా గురుస్వామి, ఇతనే నా పూజ చేసేది, అసలు మేము చేయలేమా అని చెప్పని ఈ పది సంవత్సరాలు దీక్ష చేసిన స్వామికి కూడా ఒక అహం అనేది వస్తూ ఉన్నది. ఆ రోజులలో ఆ విధంగా కాదు. అప్పుడు మేము ఇప్పటికి కూడా మా గురువుగారు కనిపిస్తే వెంటనే వెళ్తాం, ఆయన పాదాభివందనాలు చేసుకుంటాం, వారి ఆశీర్వాదం తీసుకుంటాం. కానీ ఈ రోజులో ఆ విధంగా లేరు. ఎవరికి వారు యమునా తీరి అనే విధంగానే అయ్యప్ప దీక్షలను, అయ్యప్ప నియమాలను తుంగలో తొక్కుతున్నారు. ఇప్పుడు శవం వెళ్తుంటే కూడా శవాన్ని చూస్తూ కూడా వాళ్ళు అటుపక్క ముఖం పెట్టుకొని వెళ్తున్నారే కానీ శవయాత్ర కనిపించినప్పుడు ఆ అయ్యప్ప స్వామి తన కార్యక్రమాలను ముగించుకున్న తర్వాత ఇంటికి వెళ్ళి తను పంచకవ్యము అంటే ఆవు పంచకమ్ముతోనైనా ఆవు పేడతోనైనా కూడా నీటిలో శుద్ధి చేసుకొని తను స్నానం చేసి అయ్యప్ప స్వామి దీవి కోవిల్లో ఆ సన్నిధానం లోపల అతను దీపం వెలిగించి అష్టోత్తరం గిట్లా చేసుకొని మొత్తం స్వామివారికి పూజ చేసి శరణుఘోష చెప్పుకున్న తర్వాతనే తీర్థం తీసుకోవాలా. ఆ అలాంటి నియమాలు ఇప్పుడు లేదు. మహిళలు కూడా కొంతమంది బహిష్టైన స్త్రీలు ఎదురైతే వారిని కూడా చూస్తున్నారు. వాళ్ళు తెలిసినా కూడా వాళ్ళతోని మాట్లాడటము చేయటము. అప్పుడు అసలు బహిష్టైన స్త్రీలు కూడా అయ్యప్పకు ముందు రాకపోయేది. ఇప్పుడు ఈ అయ్యప్పని చేసేటువంటి తప్పుడు దీక్షలకు వాళ్ళు కూడా వాళ్ళు అదేవిధంగా వాళ్ళ పనికి వాళ్ళకు వెళ్ళిపోతున్నారు. కాబట్టి అయ్యప్ప దీక్షలు ఎవరు సరిగా చేయటం లేదు. ఏమైనా కూడా ఇళ్ళలోకి వెళ్ళి ఎవరు చూడరు కదా, మన ఇంటికి ఎవరు వస్తున్నారులే అని చెప్పని అనుకోవటము, ఏదో పాత ఇదివరకు వాడిన మన నిత్యకృత్యంలో వాడినటువంటి గొంగళ్ళు దుప్పట్లు కప్పుకోవటం చేయటం ఆ రోజులలో ఆ విధంగా లేదు స్వామి. అప్పుడు మేము మొట్టమొదటిసారి మాలలు వేసినప్పుడు హాయిగా నేలపైనే, ఇప్పటికి కూడా మేము నేలపైనే పడుకుంటాం, చాప వేసుకోం, దిండ్లు పెట్టుకోం, ఇదే చెయ్యి దిండు స్వామి.
కానీ నిజంగా గ్రేట్ స్వామి. అసలు ఇప్పుడున్న పిల్లలు, ఇప్పుడున్న మాలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళమే కూర్చుంటే లేవలేని పరిస్థితి ఉంది.
స్వామి స్వామి శరణం.
మీరు ఇన్ని సంవత్సరాలుగా మా అంటే మీరు వయసులో పెద్దవాళ్ళు, కాకపోతే అరవై సంవత్సరాలు వయసులో ఉండి ప్లస్ మీ మీరు శారీరకంగా కొంచెం ఉబకాయంగా ఉన్నప్పటికి కూడా మీరు అయ్యప్ప స్వామి పడి మొదలుపెట్టినప్పటి నుంచి అయిపోయేదాకా మళ్ళీ మీరు పీట తుల్లప్పటప్పుడు దాకా కూడా ఇంతే చక్కగా ఓపికగా కూర్చొని చేస్తూ ఉంటారు.
అరవై సంవత్సరాలు స్వామి, అరవై అరవై నిండింది
కానీ మీ నిజంగా మీ ఓపికకు, మీ సహనానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ స్వామి. ఈరోజు మిమ్మల్ని కలవడం మిమ్మల్ని కలవడం మీ మంచి ఒక వాల్యూబుల్ టైంను మాకు కేటాయించి మంచి విషయాలను ఇప్పుడున్న అయ్యప్ప స్వాములకు తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
స్వామి. సంతోషం సంతోషం స్వామి, సంతోషం స్వామి.
స్వామి శరణమయ్యప్ప.
ఇదంతా నేను కూర్చోవటం అంటే నాది ఏమీ లేదు. మేము మాల వేసినామంటే మా ఈ మొత్తం మా బాడీ అంటే మా యొక్క శరీరాన్ని మొత్తం మేము అయ్యప్ప స్వామికే అప్పచెప్తాం. మాకు ఆ అయ్యప్ప దయ వల్ల ఇప్పటికీ కూడా మీరు ఎనిమిది గంటలు కాదు పది గంటలు కూర్చోమన్నా కూర్చునేంత ఓపిక ఆ స్వామివారి దయ వల్ల నాకు ఉంది. ఆ స్వామివారు చేసిన బాడీ ఏ విధంగా తిప్పితే ఆ విధంగా తిరుగుతూనే ఉంటుంది, అంతేకాని నాది ఏమీ లేదు. ఎనిమిది గంటలు నిరభ్యంతరంగా కూర్చుంటాం. మాకు ఎప్పుడన్నా మోకాళ్ళ నొప్పి వస్తే మా నా అయ్యప్ప స్వామి వారి యొక్క అభిషేకం నెయ్యి మా నా దగ్గర ఉంటుందండి. ఆ అభిషేకం నెయ్యితోనే మేము ఈ మోకాళ్ళ నొప్పులు ఇంత మటుకు రాలేదు, ఈ విధంగా కూర్చోగలుగుతున్నాము, మేము స్వామివారికి సేవ చేసుకోగలుగుతున్నాము. ఎనిమిది గంటలైనా పర్వాలేదు, పది గంటలైనా పర్వాలేదు, స్వామి హాయిగా కూర్చుంటున్నాము. మనదంతా అయ్యప్ప స్వామి శరణం అని అంటే మరణం అనేది కూడా మన దగ్గరికి రాదు. స్వామియే శరణమయ్యప్ప అనే ఒక అక్షరము మన నాభి నుంచి బయలుదేరాల. మన నాభి నుంచి బయలుదేరి అది బయటికి వచ్చినప్పుడు మనలో ఉన్నటువంటి దుర్గుణాలు కూడా బయటికి వెళ్ళిపోతుంది, మనలో అంతర్శక్తి అంతా బయటకు వస్తుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క స్వామి ఎవరైనా సరే అయ్యప్ప దీక్షను తీసుకోండి, మంచిగా దీక్ష కాలం సంపూర్ణం చేయండి. ఆ యొక్క స్వామి యొక్క మంగళ ఆశీర్వచనాలు మీ పైన ఉంటవి, స్వామివారు చల్లగా కాపాడుతారు. ఆయనను నమ్ముకున్న వారిని ఎన్నడూ ఆ అయ్యప్ప స్వామి నీళ్ళల్లో ముంచడండి. ఆయన నమ్ముకున్న వాళ్ళను జుట్టు పట్టి అయినా సరే నీళ్ళల్లో కొట్టుకు వెళ్తుంటే జుట్టు పట్టి లాభ తీసుకొచ్చి పాలల్లో ముంచే స్వామి మా అయ్యప్ప స్వామి. కాబట్టి మన అయ్యప్ప స్వామికి ఎవరైనా సరే భక్తితోని మేమేదో లక్షలు పెట్టి పూజలు చేశామా, మేము పది లక్షలు పెట్టి చేశామా, మేము వందల మందికి చేశామా, మేము ఆ స్వామికి ఇట్లా చేసాం, ఈ స్వామికి ఇట్లా చేసామా, అది కాకుండా ఏ స్వామి అయినా సరే తన శక్తి కొలది పడి పూజలు చేసుకోండి. స్వామి నేను బీదవాడిని స్వామి, నేను కష్టం చేసి నేను బతుకుతాను స్వామి, నేను అయ్యప్ప మాల వేసుకున్నాను, నేను పూజ చేయించలేను అంటారా? హాయిగా ఒక ఐదుగురు స్వాములన్నిటికీ పిలవండి. ఐదుగురు స్వాములకు కడుపు నిండా భిక్ష పెట్టండి. ఒక కూర, ఒక చారు, ఒక పచ్చడి, ఒక పాపడ, ఒక మజ్జిగ చాలండి. పది రకాల కూరగాయలు వేయమని చెప్పలా, పాపడాలు పెట్టమని చెప్పలా, పకోడీలు పెట్టమని చెప్పలా, మిర్చి బజ్జీలు చెప్పలా. కానీ అయ్యప్పకు ఒక్కరైనా సరేనండి, మీ సంతోషంగా ఒక్క అయ్యప్పనైనా మీరు ఇంటికి పిలవండి. కడుపు నిండా తృప్తిగా స్వామికి భిక్ష పెట్టండి. ఆ స్వామికి పాదాభివందనం చేసుకోండి. ఆ అయ్యప్ప స్వామి కరెక్ట్గా వస్తాడు మీ దగ్గరికి, మిమ్మల్ని ఆశీర్వాదం చేస్తాడు. అంతేకాని అప్పులు చేసి ఆడంబరంగా మీరు పడి పూజలు చేయకండి. స్వామి శరణమయ్యప్ప. మన మిత్రుడు సాట్పాడి శ్రీధర్ స్వామి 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 నాకు గత పది సంవత్సరాల కలిసి పరిచయము, మంచి మిత్రుడు. ఇతను ఆధ్యాత్మికంగా పూ దైవికంగా పూజా పనులు చేసుకుంటూ పూజారిగా వ్యవహరిస్తూ కూడా తను ఒక మన హిందూ ధర్మాన్ని ఒక తోవలోకి తీసుకురావాలి అనేటువంటి ఒక క్రమశిక్షణతోని ఈ యొక్క ధర్మ ప్రచారాన్ని చేస్తున్నాడు. ఆ స్వామికి నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్తోని ఉన్నారండి. మిత్రులారా, ఇంకొంత మనము కూడా మనం ఆ ప్రయాణంలో మనం కూడా ఆ భోగిలో ఎక్కి ఆ స్వామికి కొంచెంత మనము ఊరట కలిగించాలని చెప్పని ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పని కూడా నేను మన అయ్యప్ప స్వామి పడి దగ్గర నేను మీకు చెప్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ ఆ స్వామికి సహకరించండి.
అందరు సబ్స్క్రైబ్ చేసి ఛానల్ సపోర్ట్ చేసి చేస్తే అయ్యప్ప స్వామి దీవెనలు ఉంటాయి.
సంతోషం స్వామి, అదేం లేదు. ఆ అయ్యప్ప స్వామి వల్ల మీరు కూడా చల్లగా ఉంటారు. మీ సబ్ మీ యొక్క ఛానల్ కూడా అభివృద్ధిలోకి రావాలని కూడా ఆ అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నాను.
స్వామి
స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి స్వామి.